నమః. పర్వతో భద్ర మంగళ దేవత నమో నమః. ఇంద్ర దిక్పాలక పంచ లోక పాలక త్రిమూర్తి దేవత పంచ పాలిక దేవతాయై నమో నమః. మంచిగా కూడా నమస్కారం చేసుకుని మాకు ఉండేటువంటి సకల గ్రహ దోషాలను తొలగిపోయారని చెప్పి మంచిగా నమస్కారం చేసుకుంటూ దేవతాభ్యో నమః. నాకు నక్షత్రం వేసుకోగల కాత్యాయని దేవతాభ్యో నమః. మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమో నమః. ఈరోజు మనకి నాలుగవ రోజు అమ్మవారు కాత్యాయని దేవతా రూపంలో దర్శనభాగ్యం కలిగిస్తున్నారు. ఆ యొక్క అమ్మవారి ప్రాశస్త్యానికి వస్తే పూర్వము కాత్యా మహర్షి అనేటువంటి ఒక మహర్షి ఉండేవాడు. వాడు అతడు ఘోరమైనటువంటి యొక్క తపస్సు చేసుకుంటుండగా అతనికి బ్రహ్మజ్ఞానం వలన అతనికి తెలిసినట్టుగా భవిష్యత్తులో ఈ యొక్క మహిషాసురుడు అనేటువంటి యొక్క భయంకరమైన రాక్షసుడుగా ఈ యొక్క దేవలోకాన్ని అనుకుంటూ ఘోరమైన యొక్క తపస్సు చేసి అమ్మవారిని భూలోకానికి రప్పించుకుని ఆవాహనం చేసేటువంటి యొక్క తపశ్శక్తిని సంపాదించగానే వెంటనే వెళ్ళి యొక్క మేరు పర్వతం దగ్గర వెళ్ళి ఒంటి కాలు మీద కూర్చొని ఓం దుర్గాయ నమః అనుకుంటూ తపస్సు చేసుకుంటున్నారట. అక్కడ ఓ వైపు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మహిషాసురుడు యొక్క బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఏ దేవతా శక్తుల వల్ల కూడా నాకు మరణం సంభవించకూడదు నాయన అని చెప్పి వరాన్ని కూడా ప్రకటించుకుని ఆ కైలాసవాసాన్ని కూడా వైకుంఠాన్ని కూడా ఆదేశం చేసుకుని దేవతలందరూ కూడా పీడించబడుతున్నారు. ఇది కాదు నాయన అని చెప్పి కొంతకాలానికి ఓర్చుకుని సమస్త దేవతలందరూ కూడా త్రిమూర్తుల దగ్గర వెళ్ళి ప్రార్థిస్తున్నారు. ఆ త్రిమూర్తులు కూడా భయపడి ఒక మహర్షి దగ్గర కూర్చొని వారి వాళ్ళు తపస్సు చేసుకుంటారు. ఇక ఈ యొక్క తపస్సుకు ఫలించిన ఆ యొక్క కాత్యాయన మహర్షి కూడా తపస్సుకు ఫలించి అమ్మవారు అనుగ్రహించగలరని చెప్పి భావించి ఆ యొక్క దుర్గాదేవి కూడా శంఖము, చక్రము, పాశము, ఖడ్గము కూడా ధరింపజేసి ఎరుపు బంగారు వర్ణం కలిగించడం జరిగింది. జరిగిన వెంటనే నేను వరము కోరుకోనాయన అని చెప్పగా అమ్మా తల్లి అక్కడ ఎక్కడో బ్రహ్మలోకాన్ని.